నమస్తే people, welcome back to our channel HARO CREATORS. ఈరోజు వ్లాగ్ అయితే మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నానండి. సో ఈ జడ మేకింగ్ అనేది చాలా ఈజీ అండి. మీరు లాస్ట్ వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో ఈ కృష్ణుని ఎలా చేయాలో యూట్యూబ్లో చాలా తక్కువ చూపించారండి. సో నేనైతే మీకు ఈజీ వేలో చూపించాను అనమాట. ఇది మనం కొనుక్కోవాలన్నా ఆన్లైన్లో చాలా ప్రైజెస్ ఉంటుంది. సో అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదండి. సో వాళ్ళ కోసం అనమాట ఈజీ వేలో మేము చూపించామండి లో బడ్జెట్లో.
జడబిళ్ళలు చేయాలంటే ఖచ్చితంగా మనకి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ఫ్లవర్స్ కావాలండి. ఫ్లవర్స్తో చేస్తారు, కుందన్స్తో చేస్తారు. ఇక్కడైతే మేము ఫ్లవర్స్తో చేస్తున్నామండి. రోజ్ ఫ్లవర్స్ అనేవి మేము సేకరించుకున్నాం అనమాట. అయితే ఎక్కువ పింక్ కలరే దొరికినాయి అండి. లార్జ్ పెటల్స్ అయితే మనకి చాలా బాగుంటుంది అనమాట చూడడానికి. బట్ ఇక్కడ మాకు స్మాల్ పెటల్సే దొరికినాయి అండి. ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి వీడియో అయితే చేసామండి. ఇక్కడైతే నేను చామంతి పూలు కూడా కొన్ని కోసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కార్డ్బోర్డ్ తీసుకోవాలండి. మనకి బుక్స్ పైన అట్టలు ఉంటాయి కదా, సో ఆ అట్టను తీసుకొని ఇలా సర్కిల్ షేప్లో డ్రా చేసుకుని కట్ చేసుకోవాలండి.
కీ చైన్స్ దొరుకుతాయండి, అవి తీసుకోవాలన్నమాట. సో పైన అది ఇది రిమూవ్ చేసేయాలండి. చేసేసిన తర్వాత ఈ పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ పెయింట్ బాటిల్స్ అవసరం అవుతాయి. అలాగే మనకి బుక్ మీద అట్టు ఉంటుంది కదండి, దాన్ని రౌండ్ షేప్లో ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. కావాలంటే మీరు విస్తరాకులు కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే స్టిఫ్గా ఉంటుందని నేను అది యూజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ పెయింట్ బ్రషెస్ అనమాట. సో ఫస్ట్ డాల్ ఇలా ఉంటుంది కదండి, ఇది రిమూవ్ చేసిన తర్వాత కింద కూడా మనకి పీచు లాంటిది ఇచ్చాడండి, అది కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకోవాలండి. నెక్స్ట్ హెయిర్ కూడా రిమూవ్ చేసుకోవాలన్నమాట. మొత్తం కట్ చేసుకోవాలండి, ఏం ఉండకూడదు హెయిర్. ఇది ఇలా అంటే వచ్చేస్తుందండి. ఇవి స్టిచ్ చేస్తారు కదా, మిగిలినవన్నీ ఇలా లాగితే వచ్చేస్తుంది అనమాట హెయిర్ మొత్తం. సో చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఫ్రాక్ కూడా రిమూవ్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీనికి బ్లూ కలర్ అప్లై చేసుకోవాలండి. నేను వీడియోలో చూపి బ్లూ అండ్ వైట్ మిక్స్ చేస్తే మనకి ఈ కలర్ వస్తుందండి. ఇది ఎక్కువ వైట్ ఎక్కువ తీసుకొని బ్లూ కొంచెం తక్కువ తీసుకోవాలన్నమాట. సో ఓవరాల్ బొమ్మ మొత్తం అప్లై చేయాలండి. సో డాల్ ఫేస్ కూడా మొత్తం మనం కవర్ చేసేయాలన్నమాట. మనకి ఇక్కడ గీత ఇస్తాడు కదండి హెయిర్ లైన్, అక్కడ వరకు మనం బ్లూ కలర్ అనేది అప్లై చేసుకోవాలండి.
అన్ని డాల్స్కి ఇలాగే కలర్ అప్లై చేసుకున్నానండి. మీరు లైట్ షేడ్ తీసుకోవచ్చు, లేకపోతే థిక్ షేడ్ కూడా తీసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను కొంచెం మీడియం షేడ్ తీసుకున్నాను అనమాట.
కొంచెంసేపు డ్రై అవనివ్వాలండి. అయిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనము బ్లూ కలర్ అనేది అప్లై చేస్తే హెయిర్ లైన్ ఉంది కదండి, అక్కడ నుంచి మనం బ్లాక్ కలర్ అనేది అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇయర్స్ ఉన్నాయి కదండి, వాటిని వదిలేయాలన్నమాట. వదిలేసి మిగిలిందంతా బ్లాక్ కలర్తో ఫిల్ చేసుకోండి.
సో ఇదే ప్రాసెస్లో డాల్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలండి. బాడీకి ఏమో బ్లూ కలర్ అండ్ హెయిర్కి వచ్చేసి బ్లాక్ కలర్ అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ డాల్స్ అన్నీ బాగా డ్రై అయిపోయిన తర్వాత ఐస్ మనం డ్రా చేసుకోవాలి. లిప్స్కి వచ్చేసి నేను రెడ్ కలర్ అప్లై చేసుకున్నానండి. మీరు రెడ్ ప్లేస్లో పింక్ కలర్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ నామాలు డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నామాలు వచ్చేసి రెడ్ అండ్ వైట్ మిక్స్ చేసుకున్నానండి. జంజం కూడా వచ్చేసి వైట్ పెయింట్తో వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ లైన్ దగ్గర మనం రౌండ్గా పెట్టాం కదండి, రౌండ్గా కాకుండా కొంచెం కర్వ్స్ తిప్పితే బాగుంటుంది అని చెప్పి నేను ఫ్లవర్స్ గ్రేడ్ చేసుకుంటున్నానండి. బిగ్ పెటల్స్ అన్నీ ఒక సైడ్, స్మాల్ పెటల్స్ అన్నీ ఒక సైడు.
ఇది తీసుకురావాలండి. తీసుకొచ్చి ఇక్కడ పెటల్ ఉంది కదా, ఇటో ఫోల్డ్ ఇటో ఫోల్డ్ వేసుకోవాలి. ఇది ఈ పెటల్ మనకు పైకి కనిపించాలన్నమాట. సో ఇట్లా స్లోగా, మరీ గట్టిగా లాగేయకూడదండి. మరీ గట్టిగా లాగితే ఏంటంటే ఊడిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకొక పెటల్
ఈ విధంగా పెటల్ ఉంటుంది కదండి, టూ సైడ్స్ ఫోల్డ్ చేసి సేమ్ సర్కిల్ ఉంది కదండి, మొత్తం దాని చుట్టూరు అట్లనే స్టిచ్ చేసుకోవాలన్నమాట.
ఇలానే మొత్తం ఈ కార్డ్బోర్డ్స్కి ఫ్లవర్స్ అనేవి పెటల్స్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా మనం ముడేసుకోవాలండి, ఓడకుండా ఉంటుంది అనమాట అప్పుడు. సో ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలి.
వచ్చేసి మిడిల్లో లీవ్స్ స్టిచ్ చేసుకుంటున్నామండి. మీరు ఏ టైప్ ఆఫ్ లీవ్స్ తీసుకున్నా పర్లేదన్నమాట. లేకపోతే ఆ ప్లేస్లో మీరు జాస్మిన్స్ తీసుకున్నా మల్లె మొగ్గలు పెట్టి కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. బట్ ఇప్పుడు వింటర్ సీజన్ కదా, అవైలబుల్లో లేవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సన్నజాజులు కూడా మోర్ అడిగామండి, తెచ్చి కుడదామని నూట యాభై రూపాయలు చెప్పాడనమాట. సో ఎందుకని చెప్పేసి ఇంకా చామంతి పువ్వు ఆకులే తీసుకున్నామండి. సో ఇదే విధంగా మొత్తం ఫోర్ తీసుకున్నాం కదండి, ఫోర్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. టైం టేకెన్ ప్రాసెస్ అయితే చాలా ఉంటుందండి. బట్ ఏంటంటే కొంచెం పేషెన్స్ లెవెల్తో చేసుకుంటే మన చేతులతో మనం చేసుకున్నది కాబట్టి చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. సో అదేవిధంగా మొత్తం అన్నీ స్టిచ్ చేసేస్తున్నానండి ఇక్కడ స్పీడ్. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి కృష్ణుడికి డ్రెస్ డ్రాప్ చేస్తున్నాను అనమాట, ధోతి అనమాట. సో ఒక చిన్న క్లాత్ తీసుకుని పట్టు క్లాత్ దాన్ని ఎలా స్టిచ్ చేసుకుంటున్నానండి. సో చాలా ఈజీ అనమాట. అదేవిధంగా ప్రతి డాల్కి ఇలాగా ధోతి డ్రాప్ చేస్తున్నాను. యాక్చువల్గా ఫుల్ కోల్డ్ అండి, అందుకే వాయిస్ ఎలా వస్తుంది. వాయిస్ని ఫస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఫ్లవర్స్ అండ్ లీవ్స్ పక్కన పెట్టుకున్నాం కదా. సో వాటి మిడిల్లో గ్లూ అనేది అప్లై చేసుకుని లిటిల్ కృష్ణని స్టిక్ చేసుకోవాలండి.
ఇక్కడ లేకపోతే ఫెవి బాండ్ యూజ్ చేసైనా సరే మనం స్టిక్ చేసుకోవచ్చు అనమాట. బట్ గ్లూ యూజ్ చేస్తే ఏమవుద్దంటే ఎక్కువ స్టిఫ్గా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఉలెన్ థ్రెడ్ ఉంటుంది కదండి బ్లాక్, సో అది తీసుకున్నాం అనమాట. దాని ప్లేస్లో మీరు మొలతాడు కూడా తీసుకోవచ్చండి, అది కూడా వెనక మళ్ళీ స్టిక్ చేసుకున్నాము. ఇక్కడైతే వేణి చేసుకుంటున్నామండి. పెటల్స్ టూ ఫోల్డ్స్ వేసుకుని అటు ఒక పెటల్ ఇటు ఒక పెటల్ వేసుకుంటున్నామండి. సో వేణి అయితే ఆమె అడగలేదండి. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది, మీకు ఎలా నచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ వీడియో చేయడానికి అయితే మాకు ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టిందండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.